ఎవరినో చూపిస్తాను, మిగతా వాళ్ళు ఫీల్ అవ్వాలంటే, మిగతా వాళ్ళు ఎవరైనా ఫీల్ అవుతారా? ఆర్టిస్టులు కానీ ఎవరైనా ఈ సినిమా సక్సెస్ కారణం ఎవరు అనేది మీరు ఎవరు ఫీల్ అవ్వని మాట
ఎవ్వరం ఫీల్ అవ్వం. మీరు అసలు మీరు ఏమన్నా ఫీల్ అవ్వం,
దిల్ రాజు పేరు చెప్పకపోయినా
ఎవ్వరం ఫీల్ అవ్వం.
ఫాలో అమ్మా. భీమ్ కాదు కాదు,
ఓ, ఏంటి సార్ టెన్షన్ పెట్టేశారు ఇక్కడ? హార్ట్ బీట్ మ్యూజిక్ ఒక్కటే తక్కువ.
అదిగో ఆ ఇద్దరు అమ్మాయిలు.
ఓ.
మీ ఇద్దరి కోసమే ఈ సినిమా ఎక్కువ ఎంజాయ్ చేశాను.
ఇది.
ఎందుకంటే వెంకటేష్ నేను క్రియేట్ చేసిన క్యారెక్టర్. సో వెంకటేష్ క్యారెక్టర్లో నేను ఉండి చూశాను సినిమా. అలాగే.